బాడీలో ఉన్న వీటంతా కూడా కూల్ అయిపోతుంది. చూసారా చక్కగానే ఎలా రెడీ అయిపోయిందో. హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? మీరందరూ బాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన సబ్స్క్రైబర్ వరకు ఈరోజు చిన్న సెట్గా చెప్తున్నానండి. ఎండాకాలం చాలా ఎండలు ఎక్కువగా కాస్తున్నాయి కదా, చల్లటి మంచినీళ్ళు తీసుకోండి. అలాగే గ్లూకోజ్ వాటరు, బార్లీ నీళ్ళు ఇలాంటివన్నీ బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత తీసుకోండి. చిన్నపిల్లలు కానీ ఉంటే ఒక గంట గంటకి వాటర్ ఇవ్వండి పిల్లలకి. అలాంటి మనం బయటికి వెళ్ళి వస్తే వేడిగా ఉంటుంది కదండి, దానికోసమే ఈరోజు డ్రింక్ చేస్తున్నాను. నడండి, దాన్ని ప్రాసెస్ ఏంటన్నది చూసేద్దాం. బొండంలో ఈ మీగడ అన్నది ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా ఒక బొండం తీసుకుని ఈ బొండంలో వాటర్ తీసుకుందాం. మన కోకోనట్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. పైన బ్లాక్ ఉంటుంది కదా, అదంతా తీసేసుకోవాలి. బొండం వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకున్న తర్వాత జాలి పెట్టుకుని ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఈ జాలీకి ఇలా పెట్టుకుని ఇది మెత్తగా గ్రైండ్ చేసుకున్న కోకోనట్ మిల్క్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఈ పలసన క్లాత్లోని యాడ్ చేసుకుని మనం ఇలా పిండుకుంటే మనకి ఎక్కడ కూడా పాలే వస్తాయి. ఇలా 1 కప్పు కోకోనట్ మిల్క్ తీసుకుంటున్నాను. కూల్ మిల్క్ ఒక అరకప్పు తీసుకోవాలి. ఇలా తీసుకుని దీంట్లో యాడ్ చేసుకోవాలి. మిల్క్ మేట్ని కూడా యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్లు బెల్లం పౌడరు, ఇది మనకు షాప్లో దొరుకుతుంది. మనం కట్ చేసిన బొండం ముక్కలు వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. మనం నానబెట్టుకున్న ఒక గంటకు నానబెట్టుకున్న సబ్జీ గింజలు కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. అంటే ఇది చల్లదనం చేస్తుంది బాడీని, ఇవి వేసుకుంటాం వల్ల.
ఇక ఇలా కలిపేస్తేనండి డ్రింక్ అన్నది మనకు రెడీ అయిపోయింది. మనం బయట నుంచి వస్తాం కదా మధ్యాహ్నం వాటిలో వచ్చినప్పుడు బాడీ చాలా వీట్గా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ డ్రింక్ మనం తాగితే చక్కగా ఉంటుంది. చూడండి, మన బాడీలో ఉన్న వీటంతా కూడా కూల్ అయిపోతుంది. చూసారా చక్కగానే ఎలా రెడీ అయిపోయిందో. దీని టేస్ట్ చూద్దాం. చాలా సూపర్గా ఉందండి. మనం బొండం మొక్క ఇక్కడ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, చక్కగా ఉంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ పెట్టండి. అందరికి బాయ్ అండి.